రైతులు గొర్రె పొట్టేళ్ళ పెంపకం చేసేటప్పుడు కొత్తగా చేసినా సరే, ఎప్పుడు పాతోళ్ళైనా ఎవరైనా సరే ముందస్తు చర్యలు, ముందస్తు జాగ్రత్త ఏంటంటే ఫస్ట్ రైతు వారిగా తీసుకోవాలి. రైతు వారిగా లేకుంటే మార్కెట్లో కూడా తీసుకోవచ్చులే, కానీ ఇప్పుడు బేరగాళ్ళు ఎట్లుంటారంటే ఈ సంత నుంచి ఇంకో సంత, ఇంకో సంత నుంచి ఇంకో సంత, నాలుగైదు సంతలు తిప్పుకొస్తారు. గొర్రెపోతు కొద్దిగా అలసిపోయి ఉంటుంది. సరే, అవి తీసుకున్నా కూడా మనం మంచి మేత పెట్టుకుంటే మంచిగానే ఉంటుంది. కాకపోతే ముందు జాగ్రత్త ఏంటంటే ఫస్ట్ రైతు వారిగా తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అనేది మన ఉద్దేశం. ఇప్పుడు మంచితనానికైతే ఇక్కడ రైతు అయితే గొర్రె పొట్టేలను మంచిగా పచ్చి మేతనేసి మంచిగా సాదుకుంటుండు. ఇట్లా సాదుకుంటే ఓకే. చూడు గట్టిగా ఉన్నాయి గొర్రె పొట్టేలు, చాలా పెద్దగా, అంటే ఇప్పుడే పెరుగుతున్న క్రమం, పొడుగున్నాయి, బారున్నాయి, ఎత్తు అంటే ఉన్నాయి. ఈ ఇంకా పెద్దగా అయ్యే అవకాశం ఉంటుంది కనుక గొర్రె పొట్టేలు మీరు కూడా జాగ్రత్తతో మంచిగా తీసుకునేటప్పుడు డీఫార్మింగ్ తీసుకున్న తర్వాత డీఫార్మింగ్ చేసుకోవాలి. అంటే వెటర్నరీ డాక్టర్ కాడ పోయి ఒక్కసారి మీరు కన్సల్టెన్సీ అయ్యి ఎట్లా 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 పెంచుకోవాలి, ఎట్లా తీసుకోవాలి అనేది మీరు ఒకసారి తెలుసుకున్నట్లయితే ఇక మీరు మీకు అలవాటు అలవాటు పడిపోతారు. ఎటువంటి రోగాలు రావు, వాటికి డిసీజ్ అనేవి రాకుండా అయిపోతాయి, మంచిగా పెరుగుతుంటాయి కనుక ప్రతి బ్యాచ్లో అసలు ఒక్కటి చదవకుండా మంచిగా అమ్ముకోవాలి, మంచిగా లాభాలు గడించాలి కనుక మీరు మంచి లాభాలు గడిస్తేనే మళ్ళీ ఇంకో బ్యాచ్ తీసుకుంటారు. లేకుంటే ఫస్ట్ బ్యాచ్లోనే మీకు నష్టం జరిగిందనుకో, ఇక వాటి జోలికి పోరు, మీరు మళ్ళీ పెంపుకునే మళ్ళీ కొనుక్కొచ్చి మళ్ళీ పెంచాలనే ఉద్దేశం ఉండదు కనుక ఫస్ట్ బ్యాచే మంచి మంచి బ్యాచ్ని తీసుకోవాలి, మంచిగా చదువుకోవాలి. రూపాయి పోయినా ఏం లేదు కానీ మంచిగా తీసుకోవాలి గొర్రె పొట్టేలు. వాటికి ఎమ్మటే డీఫార్మింగ్ చేసుకోవాలి. అంటే సాదుకునేటువంటి అయితే ఎమ్మటే డీఫార్మింగ్ అని చేసుకొని వెటర్నరీ డాక్టర్ సందర్శించి వారి ఆయన పూర్తి వివరాలు తీసుకొని దానికి ఏమేమి మందులు వేయాలి, ఎటువంటి జబ్బులు రాకుండా ఏమేమి మందులు వేయాలని అడిగి తెలుసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఇక మీరు మంచి మేత అందించుకున్నట్టయితే ఇప్పుడు ఇక రైతుకు ఒక జా మంచిగా మేతను అందిస్తున్నారు కనుక మీరు కూడా అలానే అందించుకొని మంచిగా లాభాలు గడించాలి.